నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. మనం రకరకాల పులిహోరలు చేసుకుంటాము. అలాగే మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా మామిడికాయ పులిహోరకి ఈ సీజన్లో దొరికే మామిడికాయ పులిహోర అయితే చాలా బాగుంటుంది. నేను ఒక పావు కిలో రైస్కి పులిహోర చూపిస్తున్నాను. ముందుగా మనకి ఎంత రైస్ కావాలో దాన్ని బట్టి మనం మామిడికాయ తురుము రెడీ చేసుకోవాలి. ఒక పావు కిలో రైస్కి నేను చెప్తున్నాను ఈరోజు క్వాంటిటీ. శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి 1కి 2 నీరు పోసుకుని కుక్కర్లో పెట్టుకోండి. లేదంటే వార్చుకున్నా పర్వాలేదు. వార్చే ముందు అన్నంలో ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా పసుపు వేసి కుక్కర్ పెట్టుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది అనమాట. మెతుకు మెతుకు అంటుకోకుండా. పసుపు కూడా ఈవెన్గా మొత్తం అన్నిటికీ పడుతుంది. మనం కష్టపడక్కర్లే పసుపు కూడా కలుపుకోవటానికి. దీన్ని బేసిన్లోకి ఇలా ఆరపెట్టుకోండి. ఆరపెట్టేసుకున్న తర్వాత వేరే బాండిల్లోకి తీసుకుని 2 స్పూన్స్ వేరుశెనగ పలుకులు. పోపులు ఎక్కువ కొంతమంది ఇంట్లో ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. మిగిలిన పోపులన్నీ కూడా అన్ని పులిహోరలాగే దీనికినండి. కాస్త ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు. నేను జీలకర్ర వేస్తానండి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. కొంతమంది వేసుకోరు. ఇవి బాగా దోరగా మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి తగ్గించుకొని బాగా వేయించుకోవాలి. మనం పావు కిలో రైస్ తీసుకున్నాం కదా, ఒక 50 గ్రామ్స్ ఆయిల్ పడుతుందండి. కాస్త ఒక పావు స్పూన్ ఇంగువ. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క చిన్న చిన్నగా తరిగేసుకుని మొత్తం వేసుకోండి 1 by 1. కారానికి సరిపడా పచ్చిమిర్చి, అల్లము, కొద్దిగా అల్లం తరుము, కరివేపాకు, ఎండుమిరపకాయలు, 2-3 ఎండుమిరపకాయలు. మనం తక్కువ క్వాంటిటీ కదండి, మీరు పావు కిలో రైస్ తీసుకుంటున్నారు కాబట్టి ఒక మీడియం సైజ్ మామిడికాయని కాస్త పుల్లగా ఉండేది చెక్కు తీసి ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం ఇష్టం లేదు, పేస్ట్ లాగా చేసుకుంటామంటే మిక్సీలో వాటర్ వేయకుండా పేస్ట్ చేసుకోండి మామిడికాయని. ఎలాగ కాస్త పండు రాకూడదండి, పచ్చిగా ఉండాలి మామిడికాయ. దోర మామిడికాయ కూడా బాగుండదు, పచ్చి మామిడికాయే బాగుంటుంది. ఇది ఈ వేడికి బాగా మగ్గాలన్నమాట. అలానే ఉడకక్కర్లేదండి, కాస్త మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు పులిహోర మొత్తానికి సరిపడా, రుచికి సరిపడా 1.5 స్పూన్ సాల్ట్, మీ రుచికి సరిపడా సాల్ట్.
ఇది నిమ్మకాయ పులిహోర కన్నా కొంచెం ఉప్పు తక్కువే పడుతుంది. చిటికెడు పసుపు, ఆల్రెడీ మనం పసుపు వేసుకున్నాం కదా, కాస్త తగ్గించి వేసుకోండి. చాలా ఇన్స్టెంట్గా రైస్ కానీ కుక్ అయి ఉంటే మీకు మామిడికాయ తురుము నిమిషంలో అయిపోతుందండి. మ్యాంగో రైస్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, త్వరగా ఏం పాడవదండి, బాగుంటుంది. బాగా కుక్ అయిపోయింది, వేగిపోయింది, మగ్గిపోయింది కూడా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా చల్లారి పెట్టుకున్న అన్నంలో శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇలా ఒక 1 అవర్ అలా బేసన్లు మూత పెట్టుకుని ఉంచేసుకుని తర్వాత మీరు చిన్న బౌల్లో స్టోర్ చేసుకునే మరుసటి రోజు వరకు కూడా పాడవదండి మామిడికాయ పులిహోర. చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఉగాది రోజు అయితే ఉదయం పచ్చడి హాఫ్ మ్యాంగో వెళ్ళిపోతుంది, మిగిలిన హాఫ్ మ్యాంగోతో ఇలా పులిహోర చేసేసుకుంటాం అన్నమాట. ఉగాదికి శ్రీరామనవమికి మామిడికాయ పులిహోర చాలా ఫేమస్. ఎందుకంటే ఈ సీజన్లోనే మంచి మంచి లేత మామిడికాయలు బాగుంటాయి కదండి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, అన్నిటిని చూసి సబ్స్క్రైబ్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.